వినాయక చవితి ఏర్పాట్లలో భాగంగా ఎమ్మిగన్నూరు పట్టణంలోని స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఎమ్మెల్యే జే నాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి వినాయక మండలి నాయకులతో వినాయక చవితి ఏర్పాట్లకు సంబంధించి వారి యొక్క వస్తువులను అడిగి తెలుసుకొని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది అంతేకాకుండా గతంలో జరిగిన సంఘటనలను దృష్టిలో ఉంచుకుని ఎటువంటి పొరపాట్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండగ జరుపుకోవాలని తెలిపారు కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు అలాగే గణేష్ మండలి సభ్యులకు పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం సార్ దాదాపు మన మనూర్లో మూడు వందల విగ్రహాలు దాకా కూర్చుంటాయి సార్ ఇక్కడ ప్రత్యేకించి ఒక మంచి ఆలోచన సార్ ఇది ఒకటి అదే రకంగా వెంకటాపురం రోడ్డు దగ్గర నుండి కూడా ఘాటు వరకు మూడు రోజుల పాటు లైట్ ఏర్పాటు అక్కడ చీకటిగా ఉంటుంది కాపాడుకునే విధానంలో దయముంచి వీలైనంత వీలైనన్ని మట్టి విగ్రహాలుగా తెస్తే వినాయక చవితిని మనం ఘనంగా జరుపుకుంటాం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా రెండోది ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీరు చెప్పే విధంగా ఫస్ట్ మనం రూట్ ఫిక్స్ కావాలి రూట్ ఫిక్స్ కావాలంటే మీరు ఆటోమేటిక్ ఏం మార్పు ఉంటుంది కాబట్టి ఆ రూట్ ఆల్రెడీ ఫిక్స్ అయింది పోలీస్ శాఖ వారికి ఆల్రెడీ ఇచ్చుంటారు ఈ పాటికి ఇచ్చిందా మీకు ఆల్రెడీ ఇచ్చుందా ఇప్పుడు రూట్ ఫిక్స్ అయినప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారు ఇప్పుడు చెప్తారు మీరు హైయెస్ట్ విగ్రహం ఏది పెట్టబోయే విగ్రహంలో దాంట్లో వైర్లు కానీ దానికి సంబంధించినటువంటి దారిలో పోయేటప్పుడు చిన్న చిన్న చెట్లు అంటే చెట్లను తాగకుండా మొక్కలు మాత్రం తీయాలి మళ్ళీ తీసేస్తాం చెట్లను అరికేస్తామంటే కుదరదు ఆ బొమ్మలకు సంబంధించినంత వరకు మున్సిపల్ డిపార్ట్మెంట్ లైన్ తీసుకొని రూట్ తీసుకొని దానికి ఎక్కడెక్కడ మీరు విగ్రహాలకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్న వాళ్ళలో కమిటీ సభ్యులు కూడా దయ చెప్పండి ఏదైతే అన్ని కాకుండా ఒక యావరేజ్ ఉంటాయి ఒక మూడో నాలుగో ఐదు ఎక్కువ హైట్ ఉన్నవి ఆ హైట్ ఉన్న విగ్రహాలు ఇబ్బంది కలగకుండా ఎన్ని గంటలకు అవి బయలుదేరుతాయి కూడా టైమింగ్ కరెక్ట్ ఫిక్స్ చేస్తున్నాం వాళ్ళకి చిన్నపిల్లలు కట్ చేసి కరెంట్ షాక్ తో జరిగిన విషయాలు చాలా చూసిన అవి ఒక్కసారి ప్రత్యేకంగా మీరు జాగ్రత్త లైటింగ్ కూడా చీకట్లో లేకుండా లైటింగ్ అనేది కొద్దిగా లైట్ ప్రతి విగ్రహం కాదా లైటింగ్ పెట్టుకోండి ఫస్ట్ అదొకటి రెండోది ఏంటంటే మూడో విషయము విగ్రహం యొక్క ఖచ్చితంగా వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకోండి ఎవరైనా విగ్రహాన్ని ఇచ్చేసే వాళ్ళు విగ్రహాన్ని ఇప్పుడు నడిపే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒకటి ఖచ్చితంగా పడుకోవాలి లైట్ పడుకోవాలి అంటే ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోండి ఆ జాగ్రత్త చెప్పడం కానీ ఒక విగ్రహానికి ఏదైనా ఒకటి చూసుకోవడం కానీ ఉండాలి రాత్రి కొంత విగ్రహాన్ని పెట్టేసి మళ్ళీ ఇంట్లో పడుకొని మళ్ళీ వస్తుంటారు ఏదైనా జరిగిందనుకో అది సెంటిమెంటల్ కాబట్టి చాలా ఇష్యూస్ వస్తాయి మీకు తెలియదు చిన్న విషయం అయినప్పుడు అది ఏదైనా జనరల్గా జరగచ్చు గా జరగచ్చు అటువంటివి రాకుండా చూసుకుంటారు ఈ మూడు విషయాలు తర్వాత జరిగేటప్పుడు ఊరేగింపు జరిగేటప్పుడు వెహికల్లో పోయినసారి ఇన్సిడెంట్ మీరు చూసినప్పుడు మీరే ఉంటారు అటువంటి జరగకుండా చూసుకోండి డ్రైవర్ ఎవరైతే ఉంటారో వారిని ఖచ్చితంగా కంట్రోల్గా ఉండాలి దిగిపోయి ఆన్ చేసి కింద కిందకి మాటలు లేకుండా చూసుకోండి జనరల్గా జరిగే ఇష్యూస్ మీకు తెలుసు మీతో పాటు వచ్చేవాళ్ళు మీరు కంట్రోల్ చేసుకొని కొద్దిగా చెప్పుకోండి ఎందుకంటే పెద్ద ఆయన చెప్పినట్లు మనకు చనిపోయి కావచ్చు రోడ్స్ చాలా ఇక్కడ రెమిడి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ చూసింది ఏంటంటే రోడ్స్ మాత్రం నేను ఎక్కడ చూడలేదు ఇంతవరకు బ్రహ్మాండంగా ఉన్నాయి మీకు చేసుకోండి బాగా చేసుకోండి నేను కూడా కోఆపరేట్ చేస్తాం చిన్న చిన్న విషయాలు ఉంటాయి మేము ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ గ్రౌండ్ లెవెల్గా ఉంటాయి ప్రాబ్లమ్స్ మేము చెప్తాము ఉదాహరణకి ఇప్పుడు పోయి మన రాహుల్ కాలేజ్ దగ్గర పిల్లలు వచ్చారు మేము చేసుకోవడానికి వ్యతిరేకం కాదు కాకపోతే వాళ్ళు ఏంటంటే కాలేజ్ ఎంట్రన్స్ పక్కన పెట్టారన్నమాట వాళ్ళని సౌండ్ పెట్టడం పోనీసారి జరిగిందంటే ఇష్యూ సౌండ్ పెట్టడం కాలేజ్ వాళ్ళు నడిపించుకోవాలి మనం అటువంటి ఉంది కాబట్టి మేము చెప్పి చేసాం మేము ఏది కూడా విగ్రహానికి కానీ ఏదైనా పని బాగా చేసుకోవడానికి కానీ మేము వ్యతిరేకత అయితే కాదు బాగుండాలని మీరు కూడా బాగుండాలి అందరు కూడా బాగా జరిగిందని ఎమ్మెల్యే గారికి కూడా మంచి పేరు తేవాలి బ్యారికేడింగ్ బ్యారికేడింగ్ సంబంధించింది బ్యారికేడింగ్ తో పాటు లైటింగ్ మూడు రోజులు సాయంత్రం మూడు రోజులు లైటింగ్ ఉండాలా సాయంత్రం నుంచి చిన్న విగ్రహాల దగ్గర నుంచి నిమజ్జనం చేసుకుంటాం మనం చిన్న చిన్న కావచ్చు పెద్దది కావచ్చు ఏదైనా కావచ్చు మూడు రోజులు లైటింగ్ ఉండాలా మూడు రోజులు మొదటి రోజు నాకు తెలిసిన వరకు రెండు క్రేన్లు చాలు రెండో రోజు రెండు రోజులు మాత్రం నాలుగు క్రేన్లు అర్థమయ్యేంత మళ్ళీ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా కొమ్మలు దానికి సంబంధించిన రూట్ మొత్తం మీరు చూసుకోండి మున్సిపల్ డిపార్ట్మెంట్ మీరు కమిషన్ లేరు మీరే ఒకటి నెంబర్ వన్ నెంబర్ టూ ఎక్కడెక్కడైతే గుంతలు రూట్ సంబంధించింది ఎక్కడ గుంతలు ఉన్నాయి ఏం సంగతి ఒక్కటి మాత్రం ఆర్ ప్యాచ్ వస్తుంది మీకు శివ సర్కిల్ దగ్గర ఆ ఆర్ఎంబీ బి ప్యాచ్ వచ్చిన చోట ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్ ఈరోజు అది మిస్ అయ్యారు డిపార్ట్మెంట్ పిలిచే దాంట్లో మీరు బ్యారికేటింగ్ దానికి సంబంధించి చేయాలా వాళ్ళు రాలేదు